ఇప్పుడు రామ్ చరణ్ విషయం మాట్లాడేస్తే
రాధా మనోహర్ స్వామి అంతా వచ్చినారు ఇక్కడికి.
రామ్ చరణ్ ఇవాళ కడపకి వెళ్ళాడు దర్గాకి. ఓ పిల్లోడు నాకు ఫోన్ చేసి కొంచెం బగబగలాడిపోతున్నారు, కొంచెం అదే కటువుగా మాట్లాడాడు. ఆ గురూజీ ఒకటి ఇవాళ దర్గాకి వెళ్ళాడు అన్నాడు. నాకు తెలీదా రామ్ చరణ్ గురించి అన్నాడు.
నాకు ఒక్క 10 నిమిషాలు ఉందా?
ఏం తిట్టకు అంటే ఆ మామూలుగా వెళ్ళి ఉంటే పర్లేదు, అయ్యప్ప మాల వేసాడు ఎట్టెళ్తాడు అన్నాడు.
నా మనోహర్ స్వామి దగ్గర మంది నాకు ఏం అర్థం కాలేదు. కొద్దిసేపు నేనే చేస్తాను.
నాయనా ఎవరు పూర్తి జ్ఞానులు కాదు. రజనీకాంత్ వెళ్ళాడు, తిడతావా ఇప్పుడు? ఎడ్యుకేట్ చెయ్యి, కాకపోతే రామచరణ్ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం, రామ్ చరణ్ ముందు కూర్చోబెడతా. రామ్ చరణ్ మిగిలిన వాళ్ళతో పోలిస్తే భక్తుడు. ఆయన శివాలయానికి వెళ్ళి శుభ్రం చేస్తాడు తెలంగాణలో, ఓ శివాలయానికి వెళ్ళి
మామగారింట్లో
లేదు లేదు, మంచి భక్తుడు.
వాళ్ళ పాపకి లలితలో ఏంటి ఏం పేరు, క్లీన్ కారా పెట్టాడు.
క్లీన్ కార, క్లీన్ కార,
అలాగే ఈ త్రిబుల్ ఆర్ ప్రమోషన్ దేనికోసం ఏదో విదేశాలు వెళ్ళినప్పుడు రాములు వారిని క్యారీ చేశాడు. సో అందుకని నువ్వు అలా వెంటనే కంగారు పడి రామ్ చరణ్ ఆడు ఈడు అనకు.
డెసిషన్ తీసుకోకూడదు.
ఫిలిం
ఇప్పుడు వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నారు, పబ్లిక్లో ఉన్నారు, ఎవడో పిలిచారు వెళ్ళాడు, మనం కూర్చోబెడదాం, మాట్లాడదాం, మన వాళ్ళతో మనమే పోట్లాడితే ఎలా?
ఫిలిం
అది
గరికపాటి వారో లేకపోతే చాగంటి గారో ఏదో మాట అనేసేసి ఏదో ఒక ప్రేమపూర్వకంగా అనేస్తే వెంటనే నువ్వు వాళ్ళతో క్షమాపణ చెప్పించేస్తావా? మరి కృష్ణుడు తిట్టినప్పుడు వెళ్ళావా? ఈ పాస్టర్ నా కొడుకులు కృష్ణుని అవమానిస్తున్నారు, అప్పుడు వెళ్ళావా? అంటే నీ కులం ముఖ్యమా కృష్ణుడి కంటే? రాముడిని అవమానించినప్పుడు వెళ్ళావా నువ్వు?
రామాయణాన్ని తగలబెట్టారు తమిళనాడులో.
సో కాబట్టి ఈ కులమలం తినే దరిద్రులారా మీరు నశించండి. ధర్మం ప్రధానం, ధర్మం ఉంటే నీ కులము నీ ఇది ఉంటుంది. సో ఇక్కడ రామచరణ విషయం, అతన్ని పిలిచేది వెళ్ళుంటాడు, మనం ఎడ్యుకేట్ చేద్దాం. ఏంటంటే కడపలో ఉన్న దర్గా కాదు అది, వెంకటేశ్వర గుడి. అది వెంకటేశ్వర గుడి ఎట్లా చెప్తాను? ఆ పక్కన సత్రాలు ఉంటాయి. ఎక్కడైనా దర్గా పక్కన సత్రాలు ఉంటాయా? నెంబర్ 1. నెంబర్ 2, మీరు అక్కడ కడపరాయుడు గుడి వెళ్ళారా?
కృష్ణ సాయి
కడపలో
కడపరాయుడు
మొదటి గణపతి.
దేవుని గడప.
దేవుని గడప అంటారుగా, అదే కడపరాయుడు.
అదే కడప అట్లా అంటారు. దేని కడపంటే లేదు.
ఆ గుడికి వెళ్ళారా? గుడిలోకి వెళ్తే వెంకటేశ్వర స్వామి వెనకాల ఎవరుంటారు గమనించారా? ఎందుకుంటాడు? అది ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి కాదు. ఈ దరిద్రుల్లో అది ఆక్రమిస్తే దర్గా, దాన్ని సౌండ్ కట్టి చూపించు, చూడటమే. ఈ దరిద్రులు అక్కడ సౌండ్ కట్టేనా?
కట్ చేస్తుంది, కట్ చేస్తుంది నాకున్నది.
అక్కడ ఈ దరిద్రుల ఆ గుడిని ఆక్రమించి అందులో హిందువులను చంపి దాన్ని దర్గా కింద చేస్తే వెంకటేశ్వర స్వామిని తీసుకెళ్లి ఆ హనుమంతుడి గుడిలో పెట్టారు. కడపరాయుడు గుడి కడపరాయుడు కాదు, హనుమంతుడు. ఈ దర్గా ఏదైతే ఉందో అది వెంకటేశ్వర స్వామి.
అదేనా? ఈ దేశంలో అలా ఎన్నో దర్గాలు మసీదులుగా ఉన్నవన్నీ గుళ్ళే.
అన్ని గుళ్ళు.
మనకి సిగ్గులేదు కాబట్టి వాడు ఇది పోసినా వేసినా ఇది వేసినా నెయ్యిలాగా బయ్యా అనుకుంటూ వాడు ఇది వేస్తే తింటున్నారు.
తమిళనాడులో.
కాబట్టి ఎవడైనా ఒక నాన్నకు పుట్టిన హిందువు ఎవడో కూడా అన్ని మతాలు సమానం అండో.
పెద్ద పెద్ద టెంపుల్ కదా.
ఓవర్ శాతం గోలు కూడా లేదు.
ఓవర్ స్వామి దగ్గరికి వెళ్తే వాడు ఓవర్ చేసినట్టే, వాడి కథ ఇంకా ఓవర్,
డైరెక్ట్ డైరెక్ట్
ఓవర్. కాబట్టి మనం ఇప్పుడు రజనీకాంత్ని ఎవరు తీసుకెళ్లారండి?
రెహమాన్.
రెహమాన్ తీసుకెళ్ళాడు. రెహమాన్ వెళ్ళాడు, రెహమాన్తో పాటు వెళ్ళాడు రజనీకాంత్. రజనీకాంత్ని ఎవరో క్వశ్చన్ అడిగారు, సార్ మీరు పెద్దవారు, రెహమాన్ పిలిస్తే మీరు దర్గాకి వెళ్ళారు, మరి రెహమాన్ ఒకసారి తిరుమలకు మీరు పిలవగలరా? ఇది కదా కావాలి, ఇది కదా కావాలి. వాడు కేక్ ఇస్తాడు రేపు డిసెంబర్ 25 కిస్మిస్ తీసుకో, వెంటనే చక్కగా అరటిపళ్ళు ఇలా లడ్డూ ప్రసాదం ఉంటే తీసుకొచ్చి ఇవ్వు.
మన బాగున్నారు
మీ ఊరికి మా ఊరు ఎంత?
మా ఊరు మీ ఊరు అంతే.
మా ఊరు.
I call you అండి, టిల్ you call me అండి. If you say ఆరా, I will say పోరా, not ఆరా.
స్వామి
అదేనా? Thank you very much. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Hare Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare.
Bharat మాతకి.
జై.
కట్ చేసి అర్జెంట్గా అప్లోడ్ చేసే రామ్.